ఓం శ్రీమాత్రే నమ సుబ్రహ్మణ్య ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వరుడు కుజునకు అధిష్టాన దైవం రాహువునకు సుబ్రహ్మణ్య స్వామి సర్పమంత్రాలు అధిష్టాన దైవాలు రాహు కేతు దోష పరిహారానికి కూడా సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేస్తారు మానవుని దైనందిన జీవితంలో కుజునికి అత్యంత ప్రాధాన్యం ఉంది కుజుడు మనిషికి శక్తిని ధనాన్ని ధైర్యాన్ని ఇస్తాడు అందువల్ల సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే అవన్నీ మానవులకు సమకూరుతాయి అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపుడు కావడం వల్ల సర్పగ్రహాలైన రాహుకేతువులు సుబ్రహ్మణ్యుని అధీనంలో ఉంటారని జ్యోతిష్య గ్రంథాలు చెప్తున్నాయి సుబ్రహ్మణ్య ఆరాధనం సుబ్రహ్మణ్య పూజ సర్వశుభాలనిచ్చి రాహుకేతు దోషాలకు కూడా పరిహారంగా భావించబడుతోంది మంగళవారం రోజున శుద్ధ షష్ఠి మృగశిర చిత్త ధనిష్ఠ ఇలాంటి ఏ నక్షత్రం కలిసిన రోజైనా కుజునికి సుబ్రహ్మణ్యశ్వరునికి ప్రీతికరమైన రోజు ఆ రోజున సుబ్రహ్మణ్య మంత్రం కుజ మంత్రం జపించాలి అనంతరం సుబ్రహ్మణ్య కుజులకు అష్టోత్తర శతనామావలితో పూజ చేయాలి ఇలా తొమ్మిది రోజులు జపమో పూజ చేసి చంద్ర సమిదలు నెయ్యి తేనెలతో తొమ్మిది మార్లకు తగ్గకుండా హోమం చేసి దాని ఫలితాన్ని పగడానికి దారపోసి ఆ పగడాన్ని ధరించాలి దీనివల్ల కుజగ్రహ పరిహారం జరిగి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది కాలసర్ప దోషం ఉన్నవారికి మేలైనవి జాతకంలో కాలసర్ప దోషం ఉన్నవారు దోషం ఉన్నవారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం అన్ని విధాల శ్రేయస్కరం సంతాన ప్రాప్తి కోసం మహిళలు ఎక్కువగా ఆరాధించే దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు బాలుడి రూపంలో దర్శనమిస్తాడు కాబట్టి తన రూపంతో బిడ్డలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు సుబ్రహ్మణ్య ఆలయాలలో సంతాన ప్రాప్తిని కోరే స్త్రీలు వెండి సర్పానికి సుబ్రహ్మణ్య కేతు మంత్రాలతో ఇరవై ఒక మార్లు పాలతో అభిషేకించి ఆ పాలను సేవిస్తే సత్సంతానం కలుగుతుందని మహిళా భక్తుల ప్రగాఢ విశ్వాసం అలాగే ఏదైనా పుట్టకు నమస్కరించి పుట్ట చుట్టూ ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది మార్లు మండలం పాటు అంటే నలభై ఒక రోజులు ప్రదక్షిణం చేస్తే సంతానం కలుగుతుంది అందువల్ల సుబ్రహ్మణ్య ఆరాధన క్లేశాలను దూరం చేసి సర్వశక్తుల్ని ఇస్తుంది కుటుంబంలో వివాహం కావలసిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ తరచుగా కుటుంబ వ్యక్తులపైన అత్యధిక స్థాయిలో కోపం ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు సాధారణంగా వారికి వివాహం కూడా ఆలస్యం అవుతుంది అది కుజదోష ప్రభావం వివాహం ఆలస్యం అవుతుందా లేదా వారి కోపం తారాస్థాయిలో ఉన్నప్పటికీ వారి జాతకం పరిశీలించుకొని తగిన పరిహారాలు చేసుకున్న ఎడల త్వరగా వివాహం జరిగి వారి జీవితం సుఖమయం అయ్యే అవకాశం కలదు